భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూనో వాయుపుత్రో మహాబల రామేష్టఫల్గుణ సకపింగాక్షో అమిత విక్రమ ఉదధిక్రమణశ్చైవ సీతా శోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః సర్వత్ర మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి కుమార్, అద్భుతమైనటువంటి ఆ కర కమలములన్నింటినీ కూడా నీ యొక్క వీడియోలో బంధించు. చూసారా, ఒక చెరువులో కమలాలు వికసించినట్లుగా చక్కగా అందరూ చేతులెత్తి భగవంతుడి శరణాగతి భావంతో చక్కగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. ముందుగా సభను అలంకరించినటువంటి మన సంఘ పెద్దలకు, అలాగే సభకి విచ్చేసినటువంటి మాతృమూర్తులకు, పెద్దలకు, పిల్లలకు, అందరకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో.
మీ అందరికీ రేపటి నుంచి మనందరికీ ప్రారంభం కాబోతున్నటువంటి నూతన సంవత్సరం హైందవ సమాజంలో ఎన్నో గొప్ప మార్పులకి ఇదొక ఆరంభం కావాలి. కేవలం యుగారంభమే కాదు, ఇది శుభారంభం కావాలి. అది ఎవరి చేతిలో ఉందో తెలుసా? మన చేతుల్లో. ఈ దేశం ఎదగాలన్నా, ఈ దేశం ముక్కలవ్వాలన్నా అది మన బాధ్యత తీసుకోవడాన్ని బట్టి, లేదు బాధ్యతను విస్మరించడాన్ని బట్టి ఉంటుంది. ఒక అడవిలో నాలుగు ఎద్దులు కలిసి తింటూ ఉండేవి. చాలా బలిష్టమైనటువంటి. మనం అందరం సినిమాలు అవి చూసి నాన్న పందులే గుంపులకు వస్తాయి, సింహం సింగిల్గా అని డైలాగ్ వేస్తుంటాం. కానీ మీరు ఎప్పుడైనా యానిమల్ ప్లానెట్ వీడియోలు అవి చూడండి, సింహాలు గుంపులుగా వస్తేనే పని అవుతుంది. ఎందుకంటే సింహం పొలిటీషియన్, అది ఒక ఎద్దును కానీ బలిష్టమైనటువంటి ఏనుగులు కానీ హిప్పోపొటమస్ తెలుగులో ఏమన్నారు నీటి గుర్రం, వాటిని నేరుగా సింగిల్గా అస్సలు ఎదుర్కోలేదు. చివరికి ఒక దున్నపోతు చేతిలో కూడా తుక్కు తుక్కుగా ఓడిపోతుంది. సింహానికి తెలివితేటలు ఉన్నాయి కాదని చెప్పాం, కానీ బలం విషయంలో దున్నపోతు చేతిలో సింహం. మనం ఎప్పుడైనా చేట తెలుసా అండి? ఎన్న చేట కాదండి, మామూలు చేట. చేట ఇలా ఎగరేసేటప్పుడు అవి పైకి కిందకి అమ్మ ఏదైనా చెరిగినప్పుడు, లేదు మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే రోడ్డు పక్కన ఫాస్ట్ ఫుడ్ వాడు, అది మీరు బాగా క్యాచ్ చేస్తారు. అదిగో పేరు కూడా చెప్పాడు మావాడు, ఫ్రైడ్ రైస్. అరే ఇళ్ళ ఎగర ఆ టైపులో ఈ దున్నపోతులు సింహాన్ని ఆడుకుని చంపించింది. నాకెప్పుడు ఆ వీడియో కనబడినా స్టేటస్ పెడుతుంటా, ఏమని? హిందువులారా ఈ దున్నపోతులా తయారవ్వండి. ఆ జోక్ కాదు. నిన్న ఒక నిన్న మొన్న ఒక పులి వచ్చింది, కుక్క పారిపోయింది. అందులో పెద్ద న్యూస్ ఏముంది? పాము మనిషిని కరిచెను, పెద్ద న్యూస్ ఏం కాదు. పెద్ద న్యూస్ ఎప్పుడవుతుంది? మనిషి పామును కరిచెను కదా. అలా ఈ కుక్క మీదకి పులి వచ్చింది, కుక్క పారిపోయింది. కానీ ఆ కుక్క మళ్ళీ వెంటనే రియాక్ట్ అయింది, పులి పారిపోయింది. నేను మళ్ళీ దాన్ని స్టేటస్ పెట్టా, ఏమని? హిందువులారా ఈ కుక్కను చూసి ఏమన్నా నేర్చుకోగలమా? ఒక కుక్క ఒక దున్నపోతు ఎదిరించగా లేనిది ఈ పనికి మాలిన ఎడారి ఎండిపోయిన శవ దరిద్రాలను మనం వ్యతిరేకించలేమా?
మనం నిలబడలేమా? మనం మాట్లాడలేమా? మనకెంత కంటెంట్ ఉంది, ఎంత కరెంట్ ఉంది. మన కంటెంట్ మర్చిపోవడం వల్ల మనలో కరెంట్ పోయింది. ఆ కంటెంట్ కరెంటు ఉన్నవాడు ఎలా మాట్లాడతాడో తెలుసా? చేతులు బంధించి, కాళ్ళు బంధించి, నిలబెట్టి కోసేస్తే, తోలు తీసేస్తే, ఏ షేర్ కి బచ్చా అని గర్జిస్తాడు. షేర్ కి బచ్చా, శివాజీ కా బచ్చా. చూసారా చావా సినిమా? ఎవరన్నా చూడకపోతే చావా సినిమా చూసి చావండి. ఇదే సినిమా చూసి వచ్చాక చెప్పింది. అది మొత్తం చూపించలే. ఉటేకర్ రమేష్ అతని పేరు, ఆ నేను డైరెక్టర్ ఎంత హృదయం పెట్టి చేశాడో. చాలా భయపడుతూ బాధపడుతూ చూడగలనో లేదో అని బెంగతో వెళ్ళా. ఆ చందోగమాత్య ఆయనతో సరదాగా భోజన వేళలో శంభాజీ మహారాజు ఎప్పటికైనా కవిత్వంలో మీతో పోటీ పడతాను చందోగమాత్య అంటే, రాజా మీరెప్పుడు పోటీ పడినా విజయం మీదే అంటాడు. కానీ బాధాకరం ఏంటి, వాళ్ళిద్దరూ బంధింపబడినప్పుడు అప్పుడు చెప్తాడు ఆయన కవిత్వం చెప్తూ, రాజా my Namak high నై ఓ కవి ఆప్ చందన్ హై మేరీ మా కా తిలక్ హై అని బాధపడతాడు. రాజా నేను మిమ్మల్ని శత్రువులకి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను అని ఎవరో కామెంట్ పెట్టారండి. ఆలోచించాలి మనం. వాస్తవంగా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఎలా ఉంటారంటే, ఏ నాకేం సంబంధం లేదండి ఈ శంభాజీకి నాకును ఏదో పిలిస్తే వచ్చానంటాడు. ఇప్పుడుండేవాడైతే. కానీ ఆయన కూడా ఆయనతో పాటు మరణించాడు. శత్రువులకి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నా అని బాధపడుతూ. ఎందుకంటే వాళ్ళందరూ ఫీల్ అయ్యారు. ఏం ఫీల్ అయ్యారు మీరు కూడా చెప్తే అర్థమవుతుంది. ఒకసారి చెప్పండి. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా,
ఇది స్వర్గము కన్నా మిన్నా,
స్వర్గము కన్నా మిన్నా,
ఇది స్వర్గము కన్నా మిన్నా.
స్వర్గము
వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా,
ఇది స్వర్గము కన్నా మిన్నా.
ఇది స్వర్గము కన్నా మిన్నా.
ఇప్పుడు ఒక నగ్న సత్యం ఏమిటంటే, చాలా మందికి మేము వేరే వేరే అని ఫీల్ అవుతున్నారు. మీ అందరికీ తెలుసు ఆటో స్పెల్లింగ్ ఏంటి? ఏయుటిఓ. దాని మీద ఏయుడిఐ అని రాసేసాం అనుకోండి, ఏయు అని ఎలాగా ఉంది, టీఓ కొట్టేసి డిఐ అని రాసాం. రాస్తే ఏమవుద్ది? ఏది అవుద్దా? అవుద్దా? నీ దగ్గర పెయింట్ డబ్బా ఉంటే ఆటో ఆడి అవుద్దిరా బోడి. మూలం ఎక్కడ పోతే? ఎవడో గేలం ఎత్తే మేళం తయారైంది తప్ప మూలం ఎక్కడ పోద్ది? ఆ మూలం గురించి ఈ చరణంలో ఉంది, ఒకసారి చెప్పేయండి. James father Jackson,
James father Jackson,
James father Jackson,
James father Jackson,
Jackson father Gibson,
father Gibson,
Gibson father Jaipal,
father Jaipal,
Jaipal father Jairam.
father Jayaram,
గట్టిగా చెప్పండి. గ్రాండ్ ఫాదరు ఒక్కడే,
father ఒక్కడే,
గ్రాండ్ ఫాదరు ఒక్కడే,
ఫాదరు ఒక్కడే,
గతమంతా మనదొక్కటే.
గతమంతా మనదొక్కటే,
గ్రాండ్ ఫాదరు ఒక్కడే,
ఫాదరు ఒక్కడే,
గతమంతా మనదొక్కటే.
గతమంతా మనదొక్కటే.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా.
ఇది స్వర్గము కన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈ గీతు ఇంకా ఐదు చరణాలు ఉంది. ఇదంతా పాడాం, షూట్ చేసాం, త్వరలో అది రిలీజ్ అవుతుంది. ఈ పాట అందరూ నేర్చుకుని అందరితో చెప్పండి. ఎవడెవడో ఫీల్ అయిపోతున్నాడు, మేమంతా వేరే వాళ్ళ సంతానం, మమ్మల్ని మీరు మేము దాయాదులం, ఏ సోదంతా చెప్తున్నాడు. వాడి పేరు, వాళ్ళ అమ్మ నాన్న పేరు వాడి నమ్మిన బుక్లో ఉండదు. ఎందుకని? ఎప్పుడైనా అలాంటి వాళ్ళు తగిలితే మనం అడగాలి. గమ్యం సినిమాలో అడిగినట్టు ఏమని, ఎరా పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మ అడిగి వెళ్ళిందా? ఇది ఒక్కటే అడగాలి, ఇది ఒక్కటే అడగాలి నానా. ఎవడైనా ఎవడైనా కొంచెం హార్ష్గా ఉంటుంది, మనకే పుట్టాడు, మనకే పుట్టారు. కానీ వాడు ఏదో పొరపాటున ఎవరికో పుట్టానని ఫీల్ అవుతున్నాడు. చెప్పండి, మీ నాన్న పేరు మీ అమ్మ పేరు నువ్వు నమ్మిన దాంట్లో ఉండదు. ఎందుకని? నిన్ను ఎవడో పుట్టించాడని, ఎవడో పుట్టాడో తెలియని ఓ ఫీల్ అయిపోతాం. ఫీల్ అవ్వ అంతొద్దు అని చెప్తారుగా, అంత లేదు అని కూడా చెప్పండి. మన మూలం ఇది. రాముడు పుట్టిన నేల, రామాయణం రచించబడిన నేల, వ్యాస వాల్మీకాదులు పుట్టిన నేల, ఇది వీరుల నేల, ఇది యోధుల నేల, ఇది యోగుల నేల, ఇది ధర్మభూమి, ఇది కర్మభూమి, ఇది పుణ్యభూమి, ఇది దేవభూమి, మన భరత భూమి. గతాన్ని మరిచి మతం మారి ఖతమైపోతున్నటువంటి హతమైపోతున్నటువంటి ఆ మూర్ఖులకి మూడులకి అందంగా చెప్పి తీసుకురండి వెనక్కి. అందరూ మనోళ్ళే. ఎవరిని కూడా శత్రుభావనతో చూడకండి, శత్రుభావనతో చూడకండి. ఎందుకంటే మనం పోరాటం చేయాల్సింది రోగం మీద, రోగి మీద కాదు. పెద్ద రోగాలు రెండు ఉన్నాయి. ఆ పెద్ద రోగాలు ప్రపంచాన్ని ముక్కలు చేస్తున్నాయి, కుటుంబాన్ని ముక్కలు చేస్తున్నాయి. దేవుడు అనేవాడు ఉన్నాడు అని నమ్మని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది మనుషులుంటే నైంటీ పర్సెంట్ పైన అందరూ దేవుడు ఉన్నాడని నమ్ముతారు. అయితే దేవుడి కాన్సెప్ట్ లో ఉన్నాడు అన్నప్పుడు ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు? కలడంబోది కలడు గాలిన్ అని ప్రహ్లాదుడు చెప్పినట్టుగా అంతటా ఉన్నాడు. అది ఎవరు నమ్ముతారు? ఇగో నేను, నువ్వు, వారు, వీరు, అమ్మలు అందరూ నమ్ముతాం. ప్రహ్లాదుడిని వాళ్ళ నాన్న అడిగితే ఏం చెప్పాడు? ఎరా ఎక్కడ్రా, ఎక్కడున్నాడు? స్తంభమ్మున కంబమ్మున గలదే చక్రిని కిక్కిరిన్ అంటే ఏం చెప్పాడు? ఉన్నాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకిన అందందే గలడు ధనవాగ్రణి వింటే. ఎప్పుడు వింటే. మరి హిందువులతో ప్రాబ్లం ఏంటి? వినరు, తినరు, కనరు. మూడోది విన్నారా? మూడోది వినపడిందా? ఎవరినో అడిగాను పొద్దున్న వస్తే, ఎంతమంది పిల్లలు అన్నా. రేటు తిరుగు, ఎంతమంది పిల్లలు అన్నా. వీడి వీడి పేరు శివలింగం, వీడికి ఉండేది ఒకే లింగం, ఆడు బోడిలింగం. Very bad.
వాళ్ళకు ఉండడానికి ఇల్లు ఉండదు, వాడు ఫ్లైఓవర్ కింద జీవిస్తాడు, మూటలు కట్టుకుని ఫ్లైఓవర్ కింద బతికే వాడికి పదకొండు మంది పిల్లలు. ఆవిడ నాలుగు చూపెత్తుంది, మూడు నాలుగు. వాళ్ళకు ధైర్యం ఏంటి? ఓ దేనే వాళ్ళ హమ్ కానే వాళ్ళ, ఏ ఊపర్ కా సర్కార్ హమ్కో దేనే వాళ్ళ హమ్ లేనే వాళ్ళ. ఏమన్నా అర్థమవుతుందా? అందుకని మూడు పనులు చేయకపోతే హిందువులు నిలబడరండి. ఏంటా మూడు? వినడం, తినడం, కనడం. ఇది చేస్తేనే ఉంటాం, లేదా ఉన్నాం. ఇప్పుడే చెప్పారు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు, శాలివాహన శకము అది ఎందుకు వచ్చింది? శాలివాహనలు పరిపాలించారు. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా? నెల్లూరు జిల్లా ధాన్య కటకం నుంచి ఆఫ్ఘనిస్తాన్ దాకా. ఏంటి మన మీద నిందలేస్తుంటారు, అగ్రవర్ణాలు అది ఇది మన విడగొట్టడం కోసం. వాళ్ళు ఎవరో తెలుసా? కవయిత్రి మొల్ల క్యాస్ట్ వాళ్ళు. ఎవరు? కుమ్మరులు. అర్థమైందా? కాబట్టి ఎప్పుడైనా మన దృష్టికోణం ఎలా ఉండాలంటే, డాక్టర్ గారు అబ్బాయి ఖచ్చితంగా డాక్టర్ అయి ఉంటాడు అని వాడి చేతికో కత్తిచ్చి ఆపరేషన్ చేయమనంగా వాడు అయ్యుంటేనే చేయమంటాం, అవునా? కాబట్టి ఎవరినన్నా చూసేటప్పుడు గుణం ఆధారంగా చూడండి. ఎవరైనా గుణం ఆధారంగా చూడండి. వాడి గుణం ఉందా దన్నం, లేదా కన్నం. మీరు ఎవరైనా ధర్మపురి వెళ్ళారా? ఎక్కడుంది? కరీంనగర్ జిల్లా, ఇప్పుడు జగిత్యాల పక్కన ఎడుకోవచ్చు. అక్కడ బయట ఒక విగ్రహం ఉంటుంది, శేషప్ప కవి. ఒక ముప్పై రూపాయలు పెట్టి ఆ పుస్తకం కొనుక్కోండి. ఎక్కడుంది అది? పుస్తకం పేరేంటి? నరసింహ నరసింహ శతకం. చాలా అద్భుతంగా చెప్తాడండి. అంటే నరసింహతో కొట్లాడతాడు, అంత రిలేషన్. ఆయన చెప్తారు చాలా అద్భుతంగా, వ్యాసుడే కులమందు వాసిగా జనించే, విదురుడే కులమందు వృద్ధి నొందే, నీ భక్తులకు కులమతాలేల భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ వ్యాసుడు అండి పల్లీలండి, రెల్లి కులస్తులు, అగ్ని కుల క్షేత్రం అలా అంటావా? వాల్మీకి అండి బోయేవాళ్ళండి, ఎస్టీస్ అంటావా?
మనం కులం ఆధారంగా మనం గౌరవిస్తున్నామా? కాదు కదా. గుణము, గుణము. భక్త కన్నప్ప అడవిలో మీరు ఒకసారి కాళహస్తీశ్వర మహాత్మ్యం చూడండి. ఆ పాపాత్ముడం దుష్టాత్ముడం అడవిలో పశుపక్షాదులను కొట్టి తినేటువంటి నీచుణ్ణి, భక్తి తెలియనటువంటి వాణ్ణి అని మహాదేవ మహాదేవ అంటూ ఆయన కీర్తిస్తాడు. అది నైత్యానుసంధానం. మరి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా భగవంతుడి ముందు నిలబడి మేము చాలా అల్పులం అనే చెప్పారు. పెద్దలకు మనం ఎందుకు మొక్కుతాం? వారి యొక్క గొప్పతనాన్ని గౌరవిస్తూ ఆరాధిస్తూ మనకి ఆ వినయం చేత వారి అనుగ్రహం పొందాలని. అందుకని కాళ్ళకి మొక్కడం అంటే మనం ఏదో తక్కువైపోయినట్టు కాదు, పెద్దల అనుగ్రహం మన మీద పడాలి. అన్నమయ్య చెప్తారు, మొన్నే గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు వెళ్ళిపోయారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మహానుభావుడు అపర అన్నమయ్య. మా అదృష్టం వారి పుట్టినరోజు నాడే వారిని కలిశాం. ఎవరో ఆ కామెంట్లో పెట్టారు, ఏమనంటే తెలుగువారు బాల బాలత్రయాన్ని కోల్పోయారు అని. ఎవరా బాలు? మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు, ఎస్పి బాలు, బాలకృష్ణ ప్రసాద్ గారు, బాలత్రయాలు ముగ్గురు కలిసి బాలులేగా, మరి ముగ్గురు గాయకులేగా, చిత్రం కదా. విషయం ఏమిటంటే వారికి గాత్రం ఇచ్చాడు. ఆ గాత్రంతో నేను ఏం చేయగలను అని అన్నమయ్య కీర్తనలు వారు ఎన్నుకున్నారు, వారిని వెంకటేశ్వర స్వామి ఎన్నుకున్నాడు. అవునా? మరి మనని కూడా భగవంతుడు ఎన్నుకున్నాడు. మీరు కారణ జన్ములండి అని కబుర్లు చెప్తారు. అంటే వీడు బిర్యానీ జన్ముడా తినేసి పడుకోవడానికి, స్విగ్గీ జన్ముడా వీడు? నీకు బాధ్యత లేదు, నువ్వు బాధ్యత తీసుకోలేదు అంతే.